నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Kakinada జిల్లా పిఠాపురంలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు సమయం దగ్గర పడుతుండటంతో కాకినాడ జిల్లాను పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టారు. అత్యంత సున్నిత ప్రాంతాలుగా చెప్పబడుతున్న కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ఏకకాలంలో పద్దెనిమిది జంక్షన్లో ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోలీసులు నాకాబందీ నిర్వహించి అనుమతి లేకుండా తిరుగుతున్న పలు వాహనాలను సీజ్ చేశారు. ఇక ఎన్నికల కౌంటింగ్ రోజున కేవలం కౌంటింగ్ ఏజెంట్లకు మాత్రమే కౌంటింగ్ కేంద్రానికి వెళ్లడానికి అనుమతి ఇచ్చారు. ఈ మేరకు పోలీసులు కౌంటింగ్ రోజున ఎటువంటి వివాదాలు తలెత్తకుండా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. వివాదాస్పద ప్రాంతాలపై డేగ కన్నేసిన పోలీసులు పలువురు రౌడీ షీటర్లను, ఎన్నికల కేసుల్లో ఉన్న వారిని విడిచిపెట్టడం లేదు. వివాదాస్పద వ్యక్తులుగా గుర్తించిన వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నారు.
ఎన్నికలకు సంబంధించి, తర్వాత కౌంటింగ్ డే జూన్ ఫోర్ సంబంధించి కొన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకుంటున్నాము. దాంట్లో ఒక భాగంగా మొన్న రోజు కాకినాడ సబ్ డివిజన్లో వెహికల్ తనిఖీలు చేయడం జరిగింది. రెండు గంటలు ఐదు టు ఏడు చేసాము. దీనిట్లో ఎవరెవరికి ప్రాపర్ బుక్స్ లేదో, ఆ వెహికల్స్కి ప్రాపర్ లైసెన్స్ లేదో, ఇలాంటి వ్యక్తులు అందరూ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ ఎవరు ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఎవరికి లేదో వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న పెద్దాపురం సబ్ డివిజన్లో పెద్దాపురం సామర్లకోట ఏరియాలో జరిగింది. ఈ రోజు పిఠాపురంలో చేస్తున్నాము. ఇదే విధంగా కౌంటింగ్ రోజు కూడా one forty four section police act thirty అమల్లో ఉంటాయి కాబట్టి ఎవరైనా బండి వేసుకునేలాగా తిరిగారంటే ప్రతి ఒక్కరి బండి కూడా సీజ్ చేస్తాము. సో దానికైనా ఒక ట్రయల్ లాగా ఇది మనం చూసుకోవచ్చు. ఆ ప్రాసెస్ చేస్తున్నాం. ఇది ఒకవేళ బండి ప్రాపర్గా ఏమి డాక్యుమెంట్స్ ఇప్పుడు లేదంటే వాళ్ళు మళ్ళీ రేపు ఇచ్చేసి బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు. లేదంటే ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు.
సార్, ఈ నకాబంద్ కారణంగా ఎన్ని వెహికల్స్ ని రికార్డు లేని గుర్తించారు, వాటిని ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు దాదాపు ఒక వన్ ఎయిటీ వెహికల్స్ వరకు స్టేషన్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇప్పుడు కొంతమంది రికార్డ్స్ వండి లేకపోవచ్చు. వాళ్ళు వచ్చి రికార్డ్స్ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తారంటే ఇమీడియట్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మేము అక్నాలజ్మెంట్ తీసుకుంటాం.
సార్, కాకినాడ జిల్లాలో ఎన్నికల సందర్భంగా హైపర్ సెన్సిటివ్ గ్రామాలను ఏమేమి గుర్తించారు, వాటిపై ప్రత్యేకమైన ఏమి నిఘా పెట్టారు, అంటే గొడవలు ఏం జరగకుండా ఉన్నాను?
అంటే నాకు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్సీ కూడా హైపర్ సెన్సిటివ్ కాదు, తక్కువ కాదు, అన్ని సెన్సిటివ్గా భావిస్తున్నాను. ఆల్ సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి పోలింగ్ డే ఎలాంటి నిఘాలు పెట్టామో అదేవిధంగా కౌంటింగ్ డే కూడా ప్రాపర్ నిఘా పెట్టుకుంటున్నాం.
ఏ- ఏమన్నా సంఘ విద్రోహాలు గట్రా ఇటువంటి ఏమైనా జరిగితే మీరు ఏ కట్టిన అంటే
ఆల్రెడీ పోలింగ్ డే జరిగినప్పుడు ఎవరెవరు దీంట్లో ఇలాంటి ఇష్యూస్లో పాల్గొన్నారు.